సార్, కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయండి.
సరే, నేను మాట్లాడతాను.
ఆ?
అసలు గత ప్రభుత్వానికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ ఏమైనా మీకు మార్పు అనేది ఏమైనా కనిపిస్తుందండి?
మార్పు అంటే మార్పులు ఉన్నాయి. ఇప్పుడు సుపరిపాలన వచ్చినట్టే పరిపాలన అనేది సాఫీగా లా అండ్ ఆర్డర్ కానీ అంతా బాగానే జరుగుతుంది. ఆ విషయంలో ఏమీ మనం తప్పడటానికి ఏం లేదు. కాకపోతే నా బోటోడికి ఏంటంటే ఈ బిల్లులు ఇవన్నీ చూసినప్పుడు అసలు ఏంటి అని అర్థం కాకుండా పడుతున్నాయి. ఈ కరెంటు బిల్లులు అనేది వస్తుంది.
అంటే ఒక అభివృద్ధి చేయాలి అంటే ఇప్పుడు నిధులు సృష్టించాలి, కొంచెం ట్యాక్సుల రూపంలో వచ్చినవి కూడా మళ్ళీ తిరిగి వాటిని ఏ విధంగా మరల్చాలి అనే విధానం ఆలోచిస్తూ ఉంటారు కదా.
అవును, కరెక్టే. మరి ఇది కట్టేవాడి మీద ట్యాక్స్లు వేసి అసలు కట్టనివాడికి ఫ్రీగా ఇస్తే అదేం న్యాయం చెప్పండి.
అంటే ఈ ఒక్క కరెంటు బిల్లుతోనే సమస్య ఉందంటారా? ఇంకా అసలు ప్రభుత్వ పాలన మొత్తం ఏమన్నా తేడా ఉందంటారా?
ప్రభుత్వం పాలనలో నేను గమనించింది, నాకు వచ్చింది మాత్రం ఈ బిల్లు గురించే, కరెంటు బిల్లు గురించే. మిగతా దానిలో నేనేం కంప్లైంట్ చెప్పట్లా, ఈ కరెంటు బిల్లు గురించే చెప్తున్నాను నేను ప్రస్తుతం.
అయితే గత ప్రభుత్వం వాళ్ళు ఏమంటున్నారంటే అసలు ఒక కరెంటు బిల్లు విషయం పక్కన పెడితే అసలు పరిపాలన అనేది అసలు బాగోలేదు, 2029లో మళ్ళీ మేము వస్తున్నాము, వచ్చిన తర్వాత రప రప నరుకుతామని చెప్పి అంటున్నారు.
అది కల్లా అండి, అది కల్లా.
అది అసలు అది సాధ్యం అయ్యేదంటారా?
మళ్ళీ ఆ పరిపాలన అనేది మనం చూడం అసలు. అది మాత్రం కల్లా, రావటం అనేది ఉండదు. ఆ పార్టీ అనేది రావటం ఉండదు మళ్ళీ.
అసలు ఇప్పుడు వరకు అటువంటి పార్టీని కానీ అలా మాట్లాడే మా మంత్రులను కానీ మాజీ ముఖ్యమంత్రిని కానీ మీరు ఎవరినైనా చూసారా?
లేదు, ఎవరిని చూడలేదండి, చూడలేదు.
అసలు వాళ్ళు మాట్లాడే పదజాలం కానీ ఏ రకంగా మనం అసలు అర్థం చేసుకోవచ్చు అంటారు?
ఇక అది మనం చెప్పలేమండి వాళ్ళ గురించి. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో, ఎక్కడ బతుకుతున్నారో, ఏ సమాజంలో ఉన్నారో వాళ్ళు ఎవరికి అర్థం కావట్లేదు అసలు. వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే అసలు ఎవరికి అర్థం కాదు, ఏంటి ఇట్లా చేస్తున్నారు అనేది. వీళ్ళు ఏమన్నా ఒక పిచ్చి ఆసుపత్రి నుంచి వచ్చారా అనేది డౌట్ అవుతుంది అందరికి.
అంటే చీకట్లో కన్ను కొడితే వెళ్ళి చేసేయాలి, నరికేయాలి, జగన్ 2.0 చూపిద్దాము అని చెప్పి ఒక సాక్షాత్ ఒక మాజీ ముఖ్యమంత్రి దాన్ని ప్రోత్సహిస్తున్నాడు. ఒక మాజీ మంత్రి కూడా అలా చెయ్యండి, మనం చెప్పేది చెయ్యొద్దు అంటున్నాడు.
అవును,
దీన్ని అసలు ఈ వ్యాఖ్యలు అనేది కరెక్టేనంటారా?
వ్యాఖ్యలు అంటే దానికి అసలు ఏం చెప్పలేమండి మనం, దాని గురించి కామెంట్ చేయలేం. నో వర్డ్స్ అనమాట దానికి.
అంటే ఇప్పుడు మన రాజధాని గురించి కానీ, నేను అధికారంలో ఉంటే 3 రాజధానులు కట్టేవాడిని అని చెప్పి అంటున్నాడు, అభివృద్ధిని చూపించేవాడిని అంటున్నాడు.
అవన్నీ అసలు ఎవడ ఆమోదం లేదండి. అయ్యా అసలు ఇది సరిగ్గా జనాల గురించి, ప్రజల గురించి ఆలోచించేవాడు ఎవడో అలాంటివి చేయడు. ఏది సొంత ప్రయోజనాలు చేసుకునేవాడే చేస్తాడు. కానీ అవన్నీ గ్రూప్ రాజకీయాలు, ఈ జనాలను బెదిరించటాలు, అందరినీ కత్తులు పెట్టి బెదిరించడాలు, చంపేయమంటాలు, ఇవన్నీ ఎవరు చేస్తారు?
గతంలో ఇదే ప్రాంతంలో గంజాయి కానీ అల్లరి మోకలు కానీ తిరగడం ఎక్కువగా ఉండేది.
అసలు ఈ ప్రాంతం చాలా ఎడ్యుకేటెడ్ ప్రాంతం అండి. ఇట్లాంటి వాటికి అసలు ఛాన్సే లేదు ఈ ప్రాంతంలో. ఇప్పుడు ఈ 5 ఏళ్లలో ఎంత బస్సు పట్టించాలంటే అంత బస్సు పెట్టించారు ఈ ప్రాంతాన్ని కూడా. అది వాళ్ళ సంస్కృతిని ఇక్కడ తీసుకొచ్చారు మొత్తం ఈ ప్రాంతాన్ని.
ఇప్పుడు ఇప్పుడు అటువంటి సంస్కృతిని కానీ అలా పక్కన పెడితే ఇప్పుడు గంజాయి ఇలాంటివన్నీ ఏమైనా తగ్గుముఖం పట్టినాయి అంటారా రాష్ట్రం వ్యాప్తంగా?
కంట్రోల్ చేశారండి చాలా మటుకి. ఇంకా చేయాల్సి ఉంది కానీ చాలా మటుకి కంట్రోల్ చేశారు గంజాయి ఇదంతా.
ఇప్పుడు ఒక గంజాయి మత్తులో ఒక కానిస్టేబుల్ పైన దాడి చేసిన వాళ్ళని కూడా ఒక మాజీ ముఖ్యమంత్రి వెళ్ళి పరామర్శించాడు. అది అసలు ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు మనం?
<laughs> అట్లాంటిది మనం ఏం మాట్లాడలేమండి, అంత ఘోరంగా చేస్తున్నారు వాళ్ళు. కరెక్ట్ కాదు కదా, ఎవరికైనా చిన్నపిల్లలైనా చెప్తారు.
అది
ఇప్పుడు నేను ఇంత పెద్దని నేను చెప్పడం కాదు, ఎంత చిన్నపిల్లలు అడిగినా చెప్తారు ఏంటి వీళ్ళు చేసే పనులు అని.
అసలు పక్క రాష్ట్రాల్లో కంటే కూడా మామిడికాయ ధర మేము ఎక్కువ ఇస్తున్నామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తుంటే అసలు మామిడికాయ ధర ఇవ్వట్లేదని చెప్పి రోడ్డు మీద మామిడికాయలు పోసారు అంటున్నారు. అసలు అలా పోసింది నిజంగా నష్టపోయిన రైతులేనంటారా?
చిచ్చి, అందులో రైతులు ఎవరు ఉండరు నాకు తెలిసి. ఇక అంతా పోగేసుకెళ్ళి అంత డ్రామా ఆడింది ఇదంతా.
టీడీపీ వాళ్ళు ఒక ఏఐ వీడియో వదిలారు, అసలు ఆయన ట్రాక్టర్లు నిజంగా రైతులే పోసారు అంటున్నారు వైసీపీ వాళ్ళు.
లేదు, అదంతా అసలు ఈ గవర్నమెంట్, ఈ పోలీసులు ఉన్నారు కదా, అసలు ఇట్లాంటి పనులు చేస్తుంటే వీళ్ళు ఏం చేస్తారు నాకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు ఈ చట్టాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, జడ్జిలు ఉన్నారు. అసలు 12 ఏళ్ళు బెయిల్ మీద తిరిగి వాళ్ళని నరుకు వీడిని నరుకు అంటే అతనికి బెయిల్ ఎలా ఇచ్చారు, ఎలా తిరుగుతున్నాడు అతనికి ఎవరికి అర్థం కాదు అసలు.
అంటే ఇట్లాంటి అరెస్టులు చేస్తున్నా కూడా ఒక కక్షపూరితంగాను ఒక రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుంది తప్ప అభివృద్ధి అనేది కనపట్టలేదు. అంతా రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుంది, మంత్రి లోకేష్ కనుసన్నల్లోనే జరుగుతుంది అంటున్నారు. అది ఎంతవరకు నిజం అంటారు?
ఏమి లేదండి, సాధ్యమైనంత వరకు వాళ్ళు చేసిన ఘోరాలు ఇదంతా ఈ ఘోర పరిస్థితి నుంచి వీళ్ళు మామూలు పరిస్థితికి తీసుకొచ్చేలాగా వీళ్ళు చేస్తున్నారు అంతే.
ఈ మేము అధికారంలోకి వచ్చేసరికి ఒక బుక్ పెట్టుకుంటాం, అది బ్లూ బుక్ రెడ్ బుక్ ఏ బుక్ మేము చెప్పము, జగన్ 2.0 అంటే చూస్తారు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి అని చెప్పి ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు.
అధికారంలో రావటం కళ్ళండి. బుక్కులు పెట్టుకుంటే వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి కానీ బుక్కులు అవి ఎవరికి ఏమీ చేయలేరు వాళ్ళు.
2029లో అధికారంలోకి అయితే వైసీపీ అనేది రాదని చెప్పి అంటారు.
2000 కాదు, అసలు అయిపోయినట్టే పార్టీ. ఇవే అది అందరూ అందులో అందరూ రౌడీలు గుండాలే అందులో. వాళ్ళకి ఎవరు ఓట్లు వేస్తారు చెప్పండి? ఎవరు వేయరు ఓట్లు.
మహిళలను కూడా ఒక కించపరుస్తూ మాట్లాడుతున్నారు.
చాలా
అసలు ఆ భాషను కానీ ఆ పదజాలం కానీ అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా అదే ధోరణిని ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు అంటారు?
వాళ్ళు కావాలని రెచ్చగొట్టే ధోరణిలో ఉన్నారండి అది, అందుకని అలా మాట్లాడుతున్నారు.
రెచ్చగొట్టి ఏదో రకంగా అరాచకాలు సృష్టించి లా అండ్ ఆర్డర్ సమస్యలు తెచ్చి ఈ గవర్నమెంట్కి వచ్చే నిధులు రాకుండా చేయాలని చేస్తున్నారు. అది
అంటే నిధులన్నిటిని పెట్టుబడులు కానీ నిధులు కానీ ఇవన్నీ చంద్రబాబు తన సొంత జేబులోకి మళ్లించుకోవడానికే ఇవన్నీ చేస్తున్నాడు.
పెట్టుబడులు నిధులు రాకుండా.
బంకచర్ల ప్రాజెక్ట్ కానీ, తర్వాత పోలవరం ప్రాజెక్ట్, ఈ నిధులన్నీ ఆయనే దుర్వినియోగం చేస్తున్నాడు అని చెప్పి అంటున్నారు.
అవును, వీళ్ళు పరిపాలించారు కదా, మరి ఒకటన్నా బయటికి తీసి చెయ్యాలి కదా, ప్రజలకు చూపించాలి కదా. 5 ఏళ్ళు అధికారంలో ఉన్నారు కదా, ఆయన అవినీతి చేస్తుంటే మరి ఇక్కడ చేశాడు అక్కడ చేశాడని బయటికి తీసి ప్రజలకు చూపించాలి, ఎందుకు చూపించలేకపోయారు? దొంగతనంగా ఎందుకు అరెస్టులు చేశారు, దొంగ కేసులు పెట్టి?
అంటే అరెస్టుల్ని ఉద్దేశించే ఇప్పుడు ప్రస్తుతం అరెస్టులు చేస్తున్నారు కానీ వాళ్ళది ఏం తప్పు లేదు అన్నట్టుగా చెప్తున్నారు.
ఏంటండి వాళ్ళు చేసిన అరాచకాలు ఏంటి అసలు? అసలు నా దృష్టిలో అసలు వీళ్ళు ఏం చేయలేదండి. వాళ్ళు చేసిన అరాచకాలకి వాళ్ళని ఒక్కడినన్నా అరెస్ట్ చేసి జైల్లో పెట్టలేదు మటుకి సరిగ్గా. అందరూ బయట తిరుగుతున్నారు, విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు.
అసలు రెడ్ బుక్ అనేది అసలు ఇంకా ఓపెన్ అయిందంటారా, అసలు ఓపెన్ కాలేదంటారా?
రెడ్ బుక్ గురించి నాకు తెలవదు, ఆ రెడ్ బుక్ ఉందా లేదా అనేది నాకు తెలవదు. దాని గురించి నేనేం చెప్పలేను. వీళ్ళు మాత్రం ఇంకా చేయాల్సింది చాలా ఉందండి, అరెస్టులు చేయాల్సింది చాలా ఉన్నాయి. ఈ అరాచకాన్ని ఇంకా వీళ్ళందరినీ కంట్రోల్ చేయాల్సిన ఇది చాలా ఉంది. వీళ్ళు ఎంత తొందరగా చేస్తే అంత మంచిది ప్రజలు.
ఒక పవన్ కళ్యాణ్ ఒక చంద్రబాబుకి ఒక తొత్తుగా మారిపోయాడు, ఏం మాట్లాడట్లేదు అంటున్నారు. అసలు ఎక్కడా కనిపించట్లేదు అనే మాట కూడా గట్టిగా వినిపిస్తుంది.
ఎందుకు కనిపించట్లేదండి? మేము చూస్తున్నాం బాగానే, రోజు న్యూస్లోను ఛానల్స్లో, మీడియా ఛానల్స్లో, అందరిలో అన్ని ఛానల్స్లో కనిపిస్తున్నారు. నేను రాత్రి కూడా చూశాను, లోకేష్ గారు ఈ గురు పూర్ణిమ సందర్భంగా పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యాడు. చాలా వీడియోలు చూశాను నేను రాత్రి కూడా. ఎందుకు ఇంకా ప్రజల్లో లేదండి, ఇంకా దానికి అసలు సమాధానమే లేదు వాళ్ళు చెప్పేదానికి. చంద్రబాబు నాయుడు గారిని కూడా చూశాను పిల్లలతో.